చెరపకురా చెడేవంటారు. తెలుగుదేశానికి అనుకూలంగా ఉండేటువంటి మీడియా, తెలుగుదేశానికి అనుకూలంగా ఉండేటువంటి సోషల్ మీడియాకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఇది ఒక్కసారి ఆలోచించుకోవాలి. లేకపోతే అది దెబ్బ పార్టీకే తగులుతుంది. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో వైసీపీని భారతీయ జనతా పార్టీని కలిపి చూపెట్టేటువంటి ప్రయత్నం తెలుగుదేశం అనుకూల మీడియా పెద్ద ఎత్తున చేస్తుంది. వాళ్ళకి సంబంధించినటువంటి పార్టీ నేతలు కూడా గ్రౌండ్ లెవెల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. దీనికి మొట్టమొదటి ఆలంబన మోడీకి modi ఆ రోజున జగన్కి ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ అయితే, ఈ రోజున వైస్ ప్రెసిడెంట్గా venkayya పంపించేయడం, ఆ తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో chandrababu కు అనుకూలమైనటువంటి వాళ్ళందరినీ పక్కన పెడుతున్నారు అన్నటువంటి ఉద్దేశం ఒక ఎత్తు అయితే, రెండవది ఫ్యూచర్లో ఏదన్నా నెగిటివ్ ఓటు, ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు వస్తే ఆ పనులు ఏమి జరగకపోవడానికి కారణం modi అని లేకపోతే కేంద్ర ప్రభుత్వం అని వాళ్ళ మీద దుమ్మేసేసి జరిగిన అభివృద్ధి అంతా chandrababu ఖాతాలోకి ఎన్ను, జరగని అభివృద్ధి అంతా modi ఖాతాలోకి వేసేసి దానికి కారణం వైసీపీ అధినేత జగన్తో కలిసిన తర్వాత నుంచి ఆంధ్ర అభివృద్ధిని అంతా అటకెక్కించారని ప్రచారం చేయడానికి పెద్ద ఎత్తున కసరత్తు జరుగుతూ ఉంది. అదే తాజాగా వస్తున్నటువంటి ఎడిటోరియల్ కాలమ్స్ దగ్గర నుంచి తాజాగా వస్తున్నటువంటి వ్యాఖ్యానాలతో కూడినటువంటి ప్రచారాలు. ఇది సెల్ఫ్ గోల్ అనుకోవడంలో తప్పేం లేదు. ఎందుకంటే వైసీపీతో భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకునేట్టయితే గత ఎన్నికల్లోనే పొత్తు పెట్టుకునేది. ఆ సమయంలో అవకాశం ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీతోనూ పొత్తు పెట్టుకోవడానికి venkayya అయితే ఒక కారణం అయ్యి ఉండొచ్చు. కానీ బట్ అవినీతి కేసులకు సంబంధించినటువంటి అంశాల్లో భాగస్వాములుగానో లేదా అందులో నిందితులుగానో ఉన్నటువంటి వాళ్ళతో పొత్తు పెట్టుకోకూడదు అన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విధానపరమైనటువంటి నిర్ణయం. పొత్తులు పెట్టుకున్నాక కేసులు వచ్చినటువంటి సందర్భంలో కూడా వాళ్ళని దూరంగా ఉండమనినే చెప్తూ వస్తున్నది తప్పించి వాళ్ళతో కలిసి పయనించాలని కోరుకోవట్లేదు. అందులో భాగంగా చాలా రకాలైనటువంటి మార్పులు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో జరిగినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఒక జార్ఖండ్లో ఒకప్పుడు జేఎంఎంతో భారతీయ జనతా పార్టీ కలిసి పయనించింది, తర్వాత కేసుల తర్వాతనే విడిచిపెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఉత్తర అదే సమయంలో ఉత్తరప్రదేశ్లో ఉత్తరాఖండ్ లాంటి చోట్ల కూడా స్థానికంగా ఉన్నటువంటి నేర ప్రవృత్తితో కూడినటువంటి కేసులు ఎదుర్కొన్నటువంటి నాయకుల్ని బయటికి పంపించినటువంటి పరిస్థితి ఉంది. తమ పార్టీలో కూడా అట్లాంటి వాళ్ళని దూరంగా పెట్టాలని సీరియస్గా తలపోస్తుంది. అదే సమయంలో సుజనా చౌదరి గురించినో లేకపోతే ఈవేళ రాయపాటి లాంటి వాళ్ళ గురించినో ఇక్కడ చర్చకి తీసుకొస్తుంటారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. వాళ్ళని పెట్టుకోలేదు అన్నట్టు వైసీపీ వాళ్ళు కూడా. కానీ వాళ్ళు ఆర్థిక నేరాలు దేశంతో కూడి చేసినటువంటి అంశాలు కాదు. సుజనా చౌదరి వేరే దేశంలో ఇంకొక కంపెనీకి అక్కడ ఉన్నటువంటి బ్యాంకుతో ఒప్పందానికి సంబంధించి ఒక సంతకం పెట్టారు. ఆ సంతకం పెట్టినటువంటి సంస్థ కూడా సుజనా చౌదరి బినామీ అనే చెప్తారు. అదంతా సివిల్ మ్యాటర్ కిందనే డిస్ప్యూట్ అవుతుంది తప్పించి క్రిమినల్ ఇష్యూ కిందకి డైవర్ట్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. రాయపాటి కేసు అయినా కూడా పన్ను బ్యాంకుకి సంబంధించిన రుణాల ఎగవేత తప్పించి ప్రభుత్వాన్ని మోసం చేసి డబ్బులు సంపాదించినటువంటి కేసు అయితే కాదు. ఇక్కడ మిగతా ఇక్కడ వైసీపీకి సంబంధించినటువంటి కేసు, జగన్ మీద ఉన్నటువంటి కేసు అయితే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులను కొంతమంది కట్టబెట్టి ఆ డబ్బుల్ని మరొక వైపున తీసుకున్నారన్నటువంటిది. ఆ కోణంలో ఉన్నటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ తొందరగా పొత్తు పెట్టుకోవడానికి సిద్ధపడదు. ఇంకోటి, వైసీపీకి కూడా మైనారిటీలు, తర్వాత ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలో మంచి ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ నుంచి తన వైపుకి డైవర్ట్ అయింది కాబట్టి వాళ్ళు కూడా bjp తో పొత్తు పెట్టుకోవాలని కానీ అంత ఆసక్తి చూపించలేదు. అట్లాంటి సమయంలో తెలుగుదేశం పార్టీతో పొత్తు ఖరారైంది, అది కంటిన్యూ అయింది. ఇవాళకి కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అభివృద్ధి ఏదన్నా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కేంద్రం నుండి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలలో అత్యధికం ఆంధ్రప్రదేశ్కి వెళ్తూ ఉండటం వల్ల సాగుతున్నటువంటి ఇట్లాంటి దశలో రేపొద్దున ఎక్కడ వైసీపీకి క్రెడిట్ ఎక్కువ అవుతుందో అన్నటువంటి భయంతో తీసుకొస్తున్నటువంటి ఈ తాజా ప్రచారం ఎంతవరకు ఉపయోగం అన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీకి అనుకూల మీడియాలోనే ఉంది. ఎందుకంటే ఒక పక్కన జగన్ పాదయాత్ర చేపడుతుండటం, రెండో పక్కన దూకుడుగా వెళ్లాలని ఏపీకి సంబంధించినటువంటి నేతలు సిద్ధపడుతూ ఉన్నటువంటి సమయంలో bjp ని బద్నాం చేయడానికి, bjp ని భయపెట్టడానికి ఎదురుదాడి చేసేటువంటి వ్యూహాన్ని ఈవేళ తెర మీదకి తీసుకొచ్చారన్నది స్పష్టంగా కనబడుతుంది. ఈ ఎదురుదాడి రివర్స్ అయితే దాన్ని నష్టపరుద్దాం అనుకుంటే ఆ నష్టం రేపు పొద్దున మీకు కూడా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గమనించుకోకపోతే అది కాస్త బూమరాంగ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. అది గుర్తుంచుకోవాలి. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.